నారాయణ స్కూల్లో 6వ తరగతి చదువుతున్న విద్యార్థిని ఫీజు కట్టలేదన్న నెపంతో బయటకు పంపించారు. విద్యార్థి స్కూల్ బయటే ఉండిపోయాడు. సోమప్ప నగర్లో నివాసం ఉంటున్న ఆ విద్యార్థి తల్లిదండ్రులు బ్రతుకు తెరువు కోసం బెంగళూరులో వడ్డే పని చేసేందుకు వెళ్లారని, ప్రస్తుతం ఇంటి దగ్గర తన అవ్వ ఉంటుందని అంటున్నాడు విద్యార్థి. అయితే ఇది తెలుసుకున్న స్టూడెంట్ అవ్వ నారాయణ స్కూల్ దగ్గర బయట కూర్చున్న మనవడిని చూసి ఆవేదన వ్యక్తం చేసింది. స్కూల్ లోపలికి తన మనవడికి పర్మిషన్ ఇవ్వాలని ప్రాధేయపడినా స్కూల్ లోపలికి అనుమతించలేదంటూ, వాస్తవానికి తమ మనవడి తల్లిదండ్రులు బెంగళూరులో పనిచేస్తూ ఎప్పటికప్పుడు ఆ స్కూల్లో పనిచేస్తున్న తెలుగు మాస్టర్కు ఫోన్పే చేస్తున్నామని, అయితే ఈసారి 5,000 రూపాయల ఫీజు టీచర్ స్కూల్లో కట్టకుండా వేరే స్కూల్కి వెళ్ళిపోవడంతో మా ఫీజు బ్యాలెన్స్ ఉన్నదని స్కూల్ యాజమాన్యం అంటున్నదని, మేము తెలుగు మాస్టర్కి కట్టినామని చెప్పినా వినకుండా అతను ఇప్పుడు ఈ స్కూల్లో పని చేయట్లేదు, వేరే స్కూల్లో పనిచేస్తున్నాడంటూ అతని దగ్గరే డబ్బులు అడగండి అంటూ అంటున్నారని ఆవేదన వ్యక్తం చేసింది ఆ మనవడి అవ్వ. అయితే విద్యార్థి తల్లిదండ్రులు మాత్రం మొత్తం 6వ తరగతి ఫీజు 36,000 రూపాయలు అయితే మేము 25,000 రూపాయలు కట్టినామని, ఇంకా 11,000 రూపాయలు మాత్రమే బ్యాలెన్స్ ఉన్నామని, అయితే 5,000 రూపాయలు తెలుగు మాస్టర్ దగ్గరే ఉండిపోవడంతో ఇప్పుడు దానిని కలుపుకొని స్కూల్ యాజమాన్యం 16,000 రూపాయలు కట్టమని అంటున్నారని బెంగళూరులో ఉన్న తల్లిదండ్రులు ఫోన్లో వివరాలు తెలియజేశారు.
నా పేరు ఉదయ్. నేను నారాయణ స్కూల్లో చదువుతున్నాను. మా నాన్న ఒకసారి తెలుగు సార్కి డబ్బులు వేసినాడు. ఇప్పుడు డబ్బులు ఇవ్వలేకుండా కోసం మళ్ళీ ఫీజు కట్టమని బయట దొబ్బినాడు.
ఏ సార్కి వేసినారు?
తెలుగు సార్.
పేరు?
కాజా సార్.
ఇప్పుడు అక్కడ ఇక్కడ పని చేయట్లేదు ఆయన?
ఇక్కడ స్కూల్లో పని చేయటం లేదు, అందుకోసం వేరే స్కూల్కి వెళ్ళినాడు. డబ్బులు ఇవ్వలేకుండా వెళ్ళినాడు. ఫీజు కట్టలేదని బయట పంపించినాడు.
మరి ఇప్పుడు
నా బిడ్డ కొడుకు, నా మనవడు సారు, నన్ను వాళ్ళు పట్టుకుని పోయినారు. 5,000 అంద నెలలు వేయమని సార్. అప్పుడు చెప్తుండ, క్లాస్ చెప్తుండంట. ఎప్పటికో ఒకసారి రెండు సార్లు వేసినాడు, కట్టినారు సార్కి. మళ్ళీ వేసినాడు, కట్టినట్లు బడి చెప్పినట్లు పోయిండాడు. వీళ్ళు పెట్టుకున్న వాళ్ళు మళ్ళీ చెప్పాలి కదా, వాళ్ళతో ఇప్పించుకోవాలి కదా. ఏం పట్టించుకోరు. 2-3 నెలలు ఆయే. మళ్ళీ డబ్బులు కావాలంటే వాళ్ళు బతకని పోయిన వాళ్ళు 7 నెలలు తేవాలి సార్. ఇప్పుడు ఆ సార్ ఇస్తే ఇప్పించుకొని మాకు చెప్పియండి కట్టినట్లా అని చెప్తున్నారు. అంద నెలలు బెంగళూరు నెలలు ఫోన్లు చేస్తే వీళ్ళు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు బడి చెప్పే కావాలి కదా. మన రెండు మాటలు జాతర తిరిగేకే సరిపోయింది. వచ్చినప్పుడల్లా 1000 రూపాయలు ఛార్జీలు అవుతాయి వాళ్ళు రానికి. నేను ఇంకేదో బతకని బీదోళ్ళు అని ఇక వండి పెట్టుకుంటున్నాను. ఇద్దరే, ఒక కూతురు ఒక కొడుకు. వాళ్ళకి బీదోళ్ళు, ఇంత కొట్టం ఉండదు అంతే, ఏం లేదు వాళ్ళకి. మళ్ళీ ఎక్కడి నెలలు తేవాలి సార్? నాకు కూలి చేసే సార్, అది ఇంక పిల్లలకన్నా చేసి పెట్ట, మీరన్నా ఇప్పుడు దుడుచుకున్నాడు అని పోతున్నారు పంపించేది. ఇప్పుడు ఛార్జీలకే లేవు మన పోయారు.
ఇప్పుడు ఆ పిల్లని స్కూల్ నుంచి స్కూల్ బయట ఎందుకు బయట కూర్చోబెట్టినారు?
డబ్బులు కట్టాలంటే ఇప్పుడు ఈ నెల కట్టలేక వాడు జమ లేవు కదా వాళ్ళకి, కూలి పోయింది. పనిలో ఒక రోజు దొరుకుతావు, ఒక రోజు లేదు. అందుకోసమే అవన్నీ ఇప్పించుకున్నాడు సార్ అని చెప్పిండారు. ఆ సార్ లేదు మీ అడ్రస్ ఇస్తాము మీరే పోండి అంటే నన్ను ఎక్కడ నెల పోతును చూసిండా నా వాళ్ళకి.
ఆ పిల్లల తల్లిదండ్రులు ఎక్కడ పని చేస్తారు?
బెంగళూరులో పోతారు సార్, బతికే పోయిండారు, వాళ్ళకి ఏం లేదు.
ఏం పని చేస్తారు అక్కడ?
ఇదే బెల్దార్ పని, సిమెంట్ పని చేస్తున్నారు, గోడల పని. ఆ అమ్మ ఇద్దరు మొగుడు పెళ్ళాం, ఇంక ఇద్దరు కూతుర్లు నేను వండి పెడతాను. బిడ్డ ఆ అమ్మ చిన్న బిడ్డ, ఒక బిడ్డే. ఊర్లో నారాయణ స్కూల్లో చదువుతున్నాడు సారు. ఎప్పటికి పరిచయం మా సార్ చెప్పే, మా ఉదయకి చెప్పే సార్కే డబ్బులు వేసిండాడు. కట్టేకి 2-3 సార్లు వేసిండాడు. మళ్ళీ ఇంకోసారి వేసిండాడు ఫోన్పై డబ్బులు. ఫోన్ పైయే కడుతుండే. అంత నెలలు రాలేక దూరభారం తెరేస్తా కదా, 1000 రూపాయలు అయితే వచ్చేకి పోయేకి 2000 అవుతాయి. అందుకోసమే పరిచయం సార్కి వేసిండాడు సారు. వేసింటే ఇంకోసారికి ఇంకా 5000 తీసుకొని వేరే స్కూల్కి పోయిండాడు చెప్ప ఈనట్లకి. మాకు వీళ్ళు సార్ వాళ్ళు మళ్ళీ డబ్బులు వేయండి అంటారు. మన సార్కి వేసిండా అంటే మా సార్ లేడు దీంట్లోన చెప్పేకి అంటే మళ్ళీ అడగండి సార్ మీరు పెట్టుకుని దానికి మేము వేసిండాం కదా అని మేము అన్నాము. ఇంక ఇప్పుడు కట్టండి అంటే అన్ని నెలలు కట్టాలి సార్ మాము.
అందుకే ఇప్పుడు స్కూల్ బయట కూర్చోబెట్టినారా?
బయట కూర్చోబెట్టినారు. అందుకోసమే డబ్బులు కట్టాలి కదా అంటే ఇంక నా వద్ద ఇప్పుడు డబ్బులు లేవు, మన జాతరకు వచ్చి అయిపోయావే, ఇంకా జమ అయ్యలేవని వాళ్ళు ఊరుకున్నారు.
లోపల స్కూల్ లోపల తోలుకోరంట.
వేసలేరు, ఫోన్పే వేసలేరు. ఇంక ఈ సార్ వాళ్ళకి వెళ్ళి ఆ సార్ వెళ్ళిపోయినాడు, 5000 ఇప్పించుకున్నాడు అంటే చెప్పు ఏమి తెలియదు మాకు మీరే పోండి అంటున్నారు వాళ్ళు. నన్ను ఆడాని బుడకాలి వాళ్ళు అందరినీ. ఇప్పుడు మొన్న పోయినారు జాతర అప్పుడు వచ్చి కాసి మళ్ళీ రావాలంటే ఎట్లా వస్తారు సారు? నానేం చూసిండా నాకు గోనిగండ్లా చెప్తానులే అని చెప్పి సారేమి ఇప్పుడు.
నా పేరు ఉదయ్, నేను చదువుతుంది సిక్స్త్ క్లాస్. మా స్కూల్ పేరు నారాయణ స్కూల్. సారు డబ్బులు మా డాడీ బెంగళూరు నుంచి ఫోన్పే సార్కి డబ్బులు ఇచ్చినాడు ఫీజు కట్టమని. ఆయన డబ్బులు మళ్ళీ ఇప్పుడు ఆ సార్ వేరే స్కూల్కి వెళ్ళినాడు, డబ్బులు ఇంకా కట్టమంటున్నారు ఇప్పుడు.